వస్తున్నా.
ఇందాక ఒకసారి వచ్చానండి, ఎంత కొట్టినా తలుపు తీయలేదు. అమ్మగారు ఇంట్లో లేరండి?
ఇంట్లో లేదా? రోజా, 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 రోజా.
మీకు ఇదివరకు మీ గురించి విన్నాను, నిన్న చూశాను, రాత్రంతా ఆలోచించాను. దగ్గరవటంతో మన మధ్య దూరం పెరిగిందనిపించింది. కొన్నాళ్ళు దూరం అయితే దగ్గరవుతామనిపించింది. ఎందుకలా ప్రవర్తిస్తున్నారని మిమ్మల్ని నిలదీసే హక్కు నాకు లేకపోయినా, పాలు తాగే పసివాడు కాబట్టి నా బిడ్డ నాతో మా పుట్టింటికి తీసుకెళ్లే హక్కు ఉందన్న నమ్మకంతో తీసుకెడుతున్నాను. జరిగిన దానికి మీరు పశ్చాత్తాపడి నన్ను ఎప్పుడు రమ్మన్నా వచ్చేస్తాను, లేదా మీరొచ్చినా సంతోషమే. మొగుడు పెళ్ళాలు అంటే ఒక మొగుడు ఒక పెళ్ళాం అనే అర్థం తప్ప ఒక మొగుడు కొందరు పెళ్ళాలు అని కాదని మనవి. మీ రోజా.
ఓ గాడ్, కథ ఇలా అడ్డం తిరిగింది ఏమిటి?
అడ్డమైన పనులు చేస్తే కథలు ఇలాగా అడ్డం తిరుగుతాయి.
నువ్వా? మీరా?
నిన్న ప్రేమ నీ మోటార్ సైకిల్ మీద దగ్గర దింపుతున్నావేంటి?
అంటే అది మీరు రాలేదని.
నేను రాకపోతే నేను చేయాల్సిన పనులని నువ్వు చేసేస్తావు అనమాట.
అలా కాదు.
ఎలా అయినా సరే నా ప్రేమను ఒకసారి ఒకటి కన్నెత్తి చూస్తే వాడి కంటిగుడ్డు పీకి కోడిగుడ్డులా చేతిలో పెట్టాను. ఇవాళ నువ్వు నా ప్రేమను వల్ల వేసుకున్నా కాకుండా చేస్తున్నావని తెలిసింది. నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను.
ఇది ఎక్కడ కోలండి బాబు, ప్రేమ గారికి నాకు ఏ సంబంధం లేదండి, నిజమండి.
ఏ సంబంధం లేకుండానే నా మోటార్ సైకిల్ గాలి తీసేసి నేను రాకుండా చేశావా? ప్రేమ నాది. తన కేసు ఎవడైనా చూసినా సరే నేను సహించలేను. ఒక్క నిమిషం స్టడీగా నిలబడు, నిన్ను పొడి చంపుతాను.
1 మినిట్, మంచినీళ్ళు తాగొస్తాను. వల్లభరావు, వల్లభరావు, నీ భక్తి కోలా త్వర కానివయ్యా, అవతల కొంపలు అంటుకుంటున్నాయి.
షో. ఏమిటి సార్, ఏమిటా కంగారు? ఓసారి ఇలాగే 1982 నవంబర్ 6 అనుకుంటాను, కొలంబో ముఖ్య పట్టణంగా గల సిలోన్లో మైనారిటీ వర్గానికి చెందిన ఓ తమిళుడు.
ఇవే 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 ఇలా హిస్టరీ, జాగ్రఫీ, సైన్స్ లెక్కలు చెప్పి నా కొంప ముంచావు.
నేనేం చేశాను సార్?
తిక్కుమాలని ప్లాన్ చెప్పి నా దీపం ఆర్పావు.
ఏమైంది?
ప్రేమను ప్రయోగిస్తే సరోజ నాకు దగ్గర అయస్కాంతం ఇనప ఒక టైపులో నన్ను అతుక్కుపోతుందని చెప్పావు.
అవును, ఒకసారి ఇలాగే 1976లో.
ఇప్పుడు దగ్గరికి వెళ్ళదు సరి కదా, దూరం అయిపోయింది. ఇక నా మోహన్ చూడనన్ను ఉత్తరం రాసి పెట్టి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయిందా. ఓ పక్కన మావాడు వెళ్ళిపోయిందని నేను ఏడుస్తుంటే ఆ మొరటి ఏదో రవి నన్ను చంపుతానంటూ రెంకలేస్తూ నా వెంట పడ్డాడా.
అరే రే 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 రే, మీ కేసు నా కేసులానే జరిగిందన్నమాట.
నీకేసేమిటి?
చెప్పకే, నేను ఇదే ప్లాన్ మా ఆవిడ మీద ప్రయోగించాను సార్. ఓ రోజు అది లేచిపోయింది.
అమ్మ రాస్కెల్, తెలిసి తెలిసి ఆ ప్లాన్ నాకు చెప్పేవన్నమాట.
వదలండి సార్, మా ఆవిడ చదువుకుంది కదా, మీ ఆవిడ చదువుకున్నది కదా, తేడా ఉంటుందనుకున్నాను. నా కేసులో ఫెయిల్ అయిన పాయింట్ మీ కేసులో గెలుస్తుంది అనుకున్నాను. కానీ సార్, మన ఆవిడ వెళ్ళిపోతే వెళ్ళిపోయారు కానివ్వండి, నాకు గొప్ప లాజిక్ దొరికింది సార్.
ఏమిటది?
చదువుకున్నా చదువుకోకపోయినా ఆడది ఆడది అని.
గో, నీ లాజిక్ ని నీ మ్యాజిక్ ని నిన్ను షూట్ చేసి పారేస్తాను, జాగ్రత్త. ఇప్పుడు ఎలాగయ్యా?
మీరేం కంగారు పడకండి, నా వల్ల విడిపోయిన జంటని మళ్ళీ నేనే కలుపుతాను. కథ అడ్డం తిరిగింది, ఒక్కసారి మీరు నాతో అర్జెంటుగా బయటికి రావాలి మేడం.
తలుపేశాను కదా, లోపలికి ఎలా వచ్చావు?
దొడ్డి తలుపు తెరిచే ఉంది.
I see. Excuse me. పోనేవే, త్వరగా పోనీ. ఇగో ఆపోయే, ఆపు.
ఏంటి బాబు? ఏంటి బాబు?
నువ్వు వెనక కూర్చోవే, నేను తొక్కుతాను.
లేదు బాబు, నేను చెప్తానండి.
నువ్వు కూర్చో, నేను తొక్కుతాను. Thanks బాబు.
ఆ కంగారు ఏమిట్రా?
నన్ను చంపేయడానికి ఎములాడు వెంట పడ్డాడ్రా.
ఇలా వచ్చారేమిటి?
దిగ్విజయంగా ప్రపంచయాత్ర చేస్తున్న అలెగ్జాండర్ ఎదురవ్వంగానే అంబి ఒకటే ఒక్క పనిచేశాడమ్మా.
ఏమిటది?
అటు చూడమ్మా, అదేదో తమాషాగా ఉంది.
అడుగు, వాడేనా?
అమ్మ వాడా, వాడు ఒకటి మొరట కదరా. మొన్న నా స్కూటర్ డాష్ ఇచ్చి తప్పు నాదంటూ నన్ను పట్టుకు బాధేశాడు. వాడైతే నేనేం చేయలేను రా. సారీ, ఇప్పుడే వస్తాను.
తలుపులన్నీ తొట్టి తలుపు కూడా వేశాను కదా, ఎలా వచ్చావు?
నేను లోపలికి వచ్చాకే దొడ్డి తలుపేశావు.
Oh I see, very good.
నా ప్రేమను ప్రేమిస్తావా?
ఇక వెళ్ళండి.
సామంతరాజుల్ని తరిమి కొట్టినప్పుడు అలెగ్జాండర్ కూడా ఇంత అన్యాయంగా ప్రవర్తించలేదమ్మా.
కాస్త మేము చెప్పేది అక్కర్లేదు, చేసింది చెప్పింది చాలు, వెళ్ళండి.
చిటి, ఏ చిటి, చిటి, లే లేరా.
నేను పోలేదా?
పోవడం ఏంట్రా, ఇక్కడే పడుకున్నావు. ఇందా కాఫీ తాగు.
వచ్చాడా?
తెలీదా? నా కూతురు నెల తప్పేలా చేసి ఇప్పుడు నాకేం తెలియదంటావా?
అయ్యో బాబాయ్, మాది విజయనగరం అండి. అక్కడికంటే ఇక్కడ వ్యాపారం బాగుంటుందని వారం రోజుల క్రితం పొరపాటున ఇక్కడికి వచ్చానండి. ఇంతలోపే నెల తప్పేలా చేయడానికి టైం ఏదండి?
మళ్ళీ దెబ్బతిన్నారా? నన్ను పాడు చేసింది ఈ అబ్బాయి కాదుగా.
ఇతను కాడా? ఇందాక ఇతనే అని చెప్పా.
తమాషా కన్నాను అంతే.
అతను కాకపోతే ఇంకెవరో చెప్పమ్మా.
చెప్పనుగాక చెప్పను, చెప్పనుగాక చెప్పను.
నీ నుంచి పారిపోవడం నా వల్ల కావట్లేదయ్యా. అటు కట్టుకున్నదాన్ని నమ్మించలేకపోయాను, ఇటు శనిలా పట్టుకున్న వాడిని నిన్ను నమ్మించలేకపోతున్నాను. ఇంక ఈ బతుకుతా అనిపిస్తుంది. చంపేవయ్యా, పొడి చేసి కానీ పీడ వదిలిపోతుంది.
ఆగు, అతన్ని కాదయ్యా, నన్ను పొడిచేవయ్యా.
బావా,
కర్మ కాలి మీ అక్కను చేసుకున్నాను చిట్టి. ఎవడో రిక్షా కొంటే బెల్లు ఫ్రీగా ఇస్తానన్నాడని ఇప్పుడు రిక్షా కొంటావా చస్తావా అని కూర్చుంది. మొగుడు పెళ్ళాలు ఇద్దరు స్కూటర్ మీద షికారు వెళ్ళినట్టు రేపటి నుంచి నేను రిక్షా తొక్కుతూ తను షికారు తిప్పాలట. నా వల్ల కాదయ్యా, కాదు. నా పెళ్ళాన్ని ఏలుకోవడం కంటే ప్రాణత్యాగం చేసి నీలాంటి వాడిని బతికిస్తే కాస్త పుణ్యమైనా దక్కుతుంది బాబు. కానీ నీకు దండం పెడతానయ్యా, మా చిట్టిని వదిలేసి నన్ను చంపేవయ్యా ప్లీజ్. కానీ
ఆగండి.